భారీ బడ్జెట్ సినిమా, ఇండియన్ సినిమాను ప్రస్తుతం ఊపేస్తున్న ఒకే ఒక్క మాట. ఈ ఒక్క మాట అడ్డు పెట్టుకుని సినిమాపై భారీగా హైప్ క్రియేట్ చేయటం, సినిమా గురించి ఒక్కొక్క అప్డేట్ ఇస్తూ అభిమానులను పిచ్చోళ్ళం చేయటం, సినిమాలో మీరు గతంలో చూడనిది ఏదో ఉంది మేం చూపించబోతున్నాం అనే సంకేతాలు ఇవ్వటం, మా సినిమాను కొట్టిన సినిమా ఇక లేదు ఇక రాదు అనే అతి చేష్టలు, ప్రీ రిలీజ్ ఈవెంట్లు, ట్రైలర్ లాంచ్ ఈవెంట్లు, పాటల రిలీజ్ ఈవెంట్లు. గతంలో పాటలు అన్నీ ఒకసారి ఆడియో ఫంక్షన్ చేసి రిలీజ్ చేస్తే ఇప్పుడు ఒక్కో పాటకు ఒక్కొక్క ఈవెంట్, ఒక్కో పాటకు ఒక్కో రాష్ట్రం, ఇలా ప్రతి ఒక్కటి ఒక పండగలా చేసి ఆ సినిమాపై అభిమానుల్లో ఏదో ఒక తెలియని పిచ్చి లేపటం, ఆ పిచ్చిని క్యాష్ చేసుకోవటానికి సినిమా రిలీజ్ తర్వాత డ్రామాలు వేయటం, సమాజాన్ని ఎలా దోచుకోవాలో రాజకీయ నాయకులకు సినిమా వాళ్లకు తెలిసినంత బాగా మరెవ్వరికీ తెలియదు. ఇప్పుడు భారీ బడ్జెట్ సినిమాల పేరుతో సినిమా వాళ్ల దోపిడీ అంతా ఇంతా కాదు. ఉదాహరణకు అల్లు అర్జున్ పుష్ప 2 సినిమానే తీసుకుందాం. ఆ సినిమాలో ఎర్రచందనం స్మగ్లింగ్ అనేటువంటిది ఒక కాన్సెప్ట్. ఆ సినిమా నిర్మాతలకు ఎర్రచందనం స్మగ్లింగ్ చేసిన రానంత లాభం ఆ సినిమాతో వచ్చేసింది. దాదాపు 2000 కోట్ల వరకు ఆ సినిమా బిజినెస్ చేసింది. విడుదల తర్వాత, విడుదలకు ముందే దాదాపు 1000 కోట్లు వసూలు చేసింది సినిమా. ప్రతి ఒక్కటి మార్కెటింగ్ చేయటం, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ డబ్బులు సంపాదించడంతో నిర్మాతలకు ఓ రేంజ్లో ప్రాఫిట్స్ వచ్చాయి. దీనికి తోడు మా ఆశకు తృప్తి లేదన్నట్లు మా జేబులకు ఇంకా వందల కోట్లు వేల కోట్లు దోచుకోవటానికి ఖాళీ ఉంది అనే సంకేతాలు ఇస్తూ ఏకంగా 1300 రూపాయలకు పుష్ప సినిమా టికెట్ను విక్రయించారు. అభిమానుల్లో అలాగే సినిమా ప్రేక్షకుల్లో ఉన్న క్రేజ్ని దృష్టిలో పెట్టుకొని మా సినిమా ఎందుకు చూడరు, సినిమా హాల్కి ఎందుకు రారు అనే ధీమాతో ఇష్టం వచ్చినట్లు టికెట్ ధరలు పెంచేశారు. బెనిఫిట్ షోస్ పేరుతో అర్ధరాత్రి 1 గంట తర్వాత షోలు వేసేవాళ్ళు అంతకు ముందు ప్రీమియర్ షో అనే ఒక ట్యాగ్ తగిలించి రిలీజ్కు ముందు రోజు సాయంత్రం నుంచే షోలు వేయటం మొదలుపెట్టారు. ఇప్పుడు ఆ షోకు భారీగా ముక్కుపిండి వసూలు చేసి ప్రేక్షకుల నుంచి ఎంత లాగాలో అంత గుంజుతున్నారు. సినిమా పిచ్చి ఉన్న వాళ్ళు కుటుంబాలతో సహా వెళ్లి ప్రాణం కూడా తీసుకున్నారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బెనిఫిట్ షో లేదు, తొక్క లేదు అనే క్లారిటీ ఇచ్చింది. అలాగే టికెట్ ధరలు పెంచుకోవటానికి వస్తే బొక్కలు ఇరుగుతాయి అన్నట్లు మాట్లాడింది.
आप बिजनेस कर लो, आप पिक्चर निकालो, पैसे कमाओ, सरकार से इंसेंटिव्स ले लो, सब्सिडीज ले लो, स्पेशल प्रिविलेज शूटिंग के लिए जो होना है वो मांगो, मगर किसी का हत्या होने के बाद किसी का जान चलाने के बचाने के बाद, किसी का जान लेने के बाद आज स्पेशल प्रिविलेज मांगे तो ये सरकार में नहीं मिलने वाले। मैं जब तक मैं कुर्सी में रहता हूं तब तक नहीं देता हूं।
నేను ముఖ్యమంత్రిగా ఉండగా మీ డ్రామాలు ఇక చెల్లవు అంటూ శనివారం శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన కామెంట్స్ సినిమా పరిశ్రమకు చెమటలు పట్టిస్తున్నాయి. భారీ బడ్జెట్ సినిమాలతో దోచుకోవటానికి సంక్రాంతి నుంచి సిద్ధమైన సినిమా పరిశ్రమ పెద్దలు ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇచ్చిన షాక్తో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఒకప్పుడు ప్రజలు వినోదం చూడటానికి పదుల మైళ్ళు నడిచి వెళ్లేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు థియేటర్లు ఇంటి దగ్గరలో ఉండటం, అన్ని సౌకర్యాలు ఉండటంతో ఖర్చు పెట్టడానికి వెనకడుగు వేయటం లేదు. కానీ భారీ బడ్జెట్ సినిమాల పేరుతో పెద్ద పెద్ద సినిమాలు విడుదల చేశాం, తెలుగు సినిమా ఖ్యాతిని పెంచాం, తెలుగు సినిమా స్థాయి పెరిగింది అనే సొల్లు కబుర్లతో ఇప్పుడు భారీగా వసూలు చేయటానికి ఏమాత్రం సిగ్గుపడకుండా రెడీ అయిపోయిన సినిమా పరిశ్రమను రేవంత్ రెడ్డి గల్లా పట్టుకొని మరీ బయటకు గుంజారు. సమాజంలో బెనిఫిట్ షో పేరుతో దందాలు చేస్తున్నటువంటి సినిమా పరిశ్రమకు మీ డ్రామాలు ఇక చెల్లవు, నడవవు అనే క్లారిటీ ఇచ్చేశారు సీఎం రేవంత్. ఇప్పటి వరకు ఎన్నో సినిమాలకు బెనిఫిట్ షోలకు అనుమతి ఇచ్చింది తెలంగాణ సర్కార్. కానీ పుష్ప సినిమా చేసినంత పెంట గతంలో ఏ సినిమా చేయలేదు. ఒక మహిళ ప్రాణాన్ని కూడా మింగేసింది, మరో చిన్నారి ప్రాణాన్ని గాల్లో దీపంలా మార్చేసింది. రాబోయే సినిమాలన్నీ భారీ బడ్జెట్ సినిమాలే అనేటువంటిది టాలీవుడ్ ఆవేదన. దీంతో ఏం చెయ్యాలో అర్థం కాని దుస్థితిలో పడిపోయారు టాలీవుడ్ పెద్దలు. సాధారణంగా టికెట్ ధరల పెంపు విషయంలో సిగ్గు కాసేపు పక్కన పెట్టి ముఖ్యమంత్రుల ఇళ్ల చుట్టూ లేకపోతే క్యాంపు ఆఫీసుల చుట్టూ తిరిగే సినిమా నిర్మాతలకు ఇప్పుడు వెళ్లే అవకాశం కూడా లేకుండా చేశారు సీఎం రేవంత్ రెడ్డి. దీంతో ఆయనపై కంటే అల్లు అర్జున్ పేరు వింటే చాలు మండిపడుతున్నారు టాలీవుడ్ పెద్దలు. మీ సినిమా సంగతి సరే, మరి ఆ సినిమాల సంగతి ఏంటి అంటూ అల్లు అర్జున్ నిలదీయటానికి రెడీ అయ్యారు. సమాజంలో సంధ్యా థియేటర్ ఘటన తర్వాత సినిమా పరిశ్రమ ఒక దోషిగా మిగిలిపోయింది అనే మాట వాస్తవం. జనాలను సంతోషపెట్టే సినిమాలు జనాల ప్రాణాలను తీస్తున్నాయి అనే అభిప్రాయం సామాన్య ప్రజల్లో ఉంది. తెలంగాణ సమాజంలో సినిమాలకు పెద్ద ప్రాధాన్యత లేకపోయినా అల్లు అర్జున్ కారణంగానే ఆ మహిళ ప్రాణం పోయింది అనేది అందరిలో బలపడింది. దీంతో సినిమా పరిశ్రమకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భవిష్యత్తులో ఏ అవకాశాలు ఇచ్చే పరిస్థితి కనిపించడం లేదు. టికెట్ ధరలను పెంచేది లేదని, బెనిఫిట్ షోలకు అనుమతి ఇచ్చేది లేదని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఇప్పుడు మళ్లీ సినిమా వాళ్ళు ఆయన వద్దకు వెళ్లారని, ధరలు తగ్గిస్తే ఆయన పరువు పోయే అవకాశం కూడా ఉంటుంది. అందుకే సినిమా టికెట్ ధరల విషయంలో రేవంత్ రెడ్డి వెనక్కు తగ్గకపోవచ్చు. ఈ విషయం టాలీవుడ్ పెద్దలకు స్పష్టంగా అర్థమవుతోంది. అందుకే ఇప్పుడు అల్లు అర్జున్ పేరు వింటే చాలు మెగా ఫ్యామిలీ పెద్దలు కూడా సీరియస్ అయిపోతున్నారు. నీ రికార్డులు మేమెలా బ్రేక్ చేసేది అనే కోపమో, మా జేబులకు చిల్లు పెట్టావనే కోపమో సినిమా వాళ్ళ అందరిలో పీకల వరకు ఉంది. కక్కడమే ఆలస్యం, తమ సినిమాలకు నష్టాలు వస్తే బాధ్యత ఎవరిది అంటూ నిలదీయటానికి రెడీ అవుతున్నారు. అల్లు అర్జున్ కారణంగా నార్త్ ఇండియాలో కూడా తెలుగు సినిమా పరువు పోయింది. ఇటు తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్లో కూడా టికెట్ ధరల పెంపు అనే విషయంలో కఠినంగానే ఉండే సంకేతాలు స్పష్టంగా వస్తున్నాయి.
ఏది ఎలా ఉన్నా టాలీవుడ్ పెద్దలకు కొంప ముంచాడు అల్లు అర్జున్ అనేది ఇప్పుడు అందరిలో బలపడుతున్న భావన. మరి దీనికి అల్లు అర్జున్ నుంచి ఎలాంటి సమాధానం వెళ్తుందో, ఏ విధమైన క్లారిటీలు సినిమా పెద్దలకు ఇస్తాడో చూడాలి. తన తండ్రికి ఉన్న పరపతితో అల్లు అర్జున్ కేసుల నుంచి బయటపడినా భవిష్యత్తులో మాత్రం సినిమా పరిశ్రమ ఖచ్చితంగా దోషిగా మిగిలిపోయే అవకాశం ఉంది. ఇప్పటికే చిన్న సినిమాల వాళ్ళు కూడా అల్లు అర్జున్ పేరు వింటే మండిపడుతున్నారు.